ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. కర్కాటక రాశి ఫలితాలను మనం చూసినట్టయితే వారికి ఆదాయం 8, ఖర్చు 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఇక మన గ్రహస్థితిని పరిశీలించినట్టయితే 11, 12 స్థానాల్లో గురు సంచారం, 3, 2లో కేతు సంచారం, 9వ స్థానంలో శని భగవానుడి సంచారం, 9, 8లో రాహు సంచారం. 12వ స్థానంలో గురు సంచారం వల్ల కొంచెం ఖర్చులు పెరగడానికి అవకాశం అనేది ఉంది. దీని గురించి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే 12వ స్థానంలో గురువు సంచారం జరిగినప్పటికీ ఆ ఖర్చు అనేది శుభమూలకంగానే ఖర్చు ఎక్కువగా అవడానికి అవకాశం అనేది ఉంది. అంటే ఒక వెహికల్ కొనుక్కుంటాకి, ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి, లేకపోతే ఇల్లు ఎక్స్పాండ్ చేయడానికి, అంటే ఫస్ట్ ఫ్లోర్ వేయడానికి కానీ సెకండ్ ఫ్లోర్ వేయడానికి కానీ, ఏదన్నా ఉన్నత విద్య నిమిత్తం కోసం ఏదన్నా స్థలం కొనడానికి, ఇలాంటి వాటికే ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతుంది. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరగడానికి అవకాశం అనేది ఉంది. మేనమామల సపోర్టు, సహాయ సహకారాలు అనేవి అందుతాయి. వారు కూడా మంచి అభివృద్ధిలో ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వారికి శుభ ఫలితాలను కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ పోటీ తత్వం పెరగటం వల్ల ఇంటా బయట సమస్యలన్నీ ఎదుర్కొని మీరు విజయాన్ని సాధించగలుగుతారు. రెండో భావంలో కేతు సంచారం వల్ల నోటికి సంబంధించిన ఇబ్బందులు, పళ్ళకు సంబంధించిన ఇబ్బందులు రావడానికి అవకాశం అనేది ఉంది. అలాగే మనం ఏదైనా ముఖ్యమైన విషయాలు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఎందుకంటే మనం మాట్లాడిన మాటను వక్రీకరింపబడుతుంది. ఇక 8వ స్థానంలో రాహు సంచారం వల్ల అనుకోని సంఘటనలు జరగడానికి అవకాశం అనేది ఉంది. దాని మీద గురుదృష్టి ఉంది కాబట్టి అంతగా భయపడవలసిన అవసరం లేదు. ఆకస్మిక సంఘటనలు జరిగినప్పటికీ కొంత ధనాదాయం అనేది కూడా, ఆకస్మికంగా ధనం కూడా రావడానికి అవకాశం అనేది ఉంది. అత్తవారింట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం అనేది ఉంది. అలాగే 9వ స్థానంలో శని భగవానుడు సంచారం వల్ల మనకి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటానికి పాల్గొవచ్చు. అలాగే రాజకీయంలో ఉన్నవారికి మంచి ఉన్నతి. గత 2.5 ఏళ్లుగా అష్టమ శనితో బాధపడుతున్న ఈ కర్కాటక రాశి వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రతి ప్రయత్నంలోనూ కొంత అభివృద్ధి అనేది కనబడుస్తుంది. దశ కూడా అనుకూలిస్తే. మీరు మరింత స్పష్టమైన ఫలితాల కోసం గణపతి ఆరాధన, గణపతికి ఉలవల దానం చేయటం, దుర్గాదేవి ఆరాధన, రాహుకి మినువులు దానం చేయటం వల్ల మీరు మరింత అభివృద్ధి అనేది పొందుతారు. ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడు మాత్రమే మీరు మరింత స్పష్టమైన ఫలితాలు అనేవి పొందుతారు. ఆ పార్వతీ పరమేశ్వర దయ వల్ల మీరు మరింత అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.